Hi hello friends, welcome to edutudolearning channel. పశు బీమా పథకం కింద అయితే మనకి రైతులకు భారీ శుభవార్త అయితే కేంద్ర ప్రభుత్వం మనకి చెప్పడం అయితే జరిగింది. నూట తొంభై రూపాయలకు కడితే చాలు మీకు పదిహేను వేలు అయితే అకౌంట్లోకి అయితే వేసేస్తారు. ప్రభుత్వం రైతులకు కొత్త బీమా పథకాన్ని అయితే ప్రకటించింది. ముఖ్యంగా పాడి రైతులకు ప్రయోజనకరంగా గణనీయమైన రాయితీలు అంటే ప్రీమియం మరియు ప్రయోజనాలతో పథకం యొక్క వీక్షణ ఇక్కడ ఉంది. బీమా పథకం యొక్క ముఖ్యాంశాలు ఏంటి, అలాగే యూజెస్ ఏంటో చూద్దాం. పాడి పశువులు, గొర్రెలు, మేకలు, పందులు మరియు ఇతర పశువులకి ఈ పథకం కింద వర్తిస్తాయి. పశువుల నష్టానికి ఆరు వేల వరకు అయితే పరిహారం లభిస్తుంది. తొమ్మిది వందల అరవై ప్రీమియం చెల్లింపుల కోసం రైతులు తమ పశువులకు పదిహేను వేలు విలువైన బీమా కవరేజ్ని అయితే పొందవచ్చు. అంటే మీరు తొమ్మిది వందల అరవై రూపాయలు కడితే పదిహేను వేలు అయితే మీకు అకౌంట్లోకి అయితే వేస్తారు. ఎస్సీ ఎస్టీ రైతులకైతే డిస్కౌంట్లు షెడ్యూల్ ఎస్సీ మరియు ఎస్టీ వాళ్ళకైతే వర్గాలకు చెందిన రైతులు రాయితీని ప్రీమియం అయితే పొందవచ్చు. ఎస్సీ ఎస్టీ రైతులు పదిహేను వేలు బీమా కవరేజ్ కోసం మీరు జస్ట్ ఒక నూట తొంభై రూపాయలు మాత్రమే కడితే చెల్లిస్తే సరిపోతుంది. మిగిలిన మొత్తాన్ని ప్రభుత్వం సబ్సిడీగా అందజేస్తుంది మనకి. రేషన్ కార్డు హోల్డర్లు కూడా రాయితీని డిస్కౌంట్ పొందుతారు మరియు కేవలం నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే చెల్లించాలి. అధిక జాతి పశువులు, హైబ్రిడ్ యానిమల్స్కి అదనపు బీమా అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. అధిక జాతి పశువులకు ప్రభుత్వం ముప్పై వేల వరకు అయితే బీమాను అందిస్తుంది. ఎస్సీ ఎస్టీ రైతులు ఎనభై పర్సెంట్ సబ్సిడీకి అర్హులైతే అవుతారు మరియు ఇతర బీమా ప్రీమియంపై యాభై పర్సెంట్ అయితే సబ్సిడీ పొందుతారు. ముప్పై వేల కంటే ఎక్కువ బీమా కవరేజీ కోసం రైతులు అదనపు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. అయితే మూడేళ్ల కాలానికి యాభై పర్సెంట్ అయితే తగ్గింపును అందుకుంటారు. బీమా కోసం అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. బ్యాంక్ ఖాతా పుస్తకం, అలాగే ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఎస్సీ ఎస్టీ రైతులకు. బీమాను ఎలా క్లెయిమ్ చేయాలి, అసలు బీమాను ఎలా క్లెయిమ్ చేయాలో చూద్దాం. పశువులు చనిపోయిన వెంటనే రైతులు తమ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకి వెళ్ళి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడున్న స్టాఫ్కి అయితే చెప్పాలి. బీమా సిబ్బంది తమ సర్వే నిర్వహించే వరకు పశువులకు చెవి ట్యాగ్లను తీయకూడదు. బీమా చేయబడిన పశువులను విక్రయించినట్లయితే పాలసీని కొనుగోలుదారు పేరుకు బదిలీ చేయడానికి బీమా కంపెనీకి ఏడు రోజుల్లోగా అయితే తెలియజేస్తాడు. రైతులకు ఈ యొక్క పథకం యొక్క ప్రయోజనాలు ఏంటంటే, తక్కువ మొత్తంలో ఎస్సీ ఎస్టీ రైతులకు నూట తొంభై రూపాయలు చెల్లించడం ద్వారా వారు తమ పశువులు చనిపోతే పదిహేను వేలు అయితే పరిహారం పొందవచ్చు. ఈ పథకం పాడి రైతులను పశువుల మరణాల కారణంగా ఆర్థిక నష్టాల నుండి కాపాడుతుంది. ఈ చొరవ రైతులకు, ప్రత్యేకించి ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన వారు మరియు రేషన్ కార్డులను కలిగి ఉన్నవారు కనీస ఖర్చులతో గరిష్ట ఆర్థిక రక్షణ అయితే పొందాలి పొందేలా చూస్తారు. ఈ పథకం దేశవ్యాప్తంగా అయితే పాడి రైతులకు బలమైన భద్రతా వలయాన్ని అందించగలరని భావిస్తున్నాను. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.